బకాయిపడ్డ వేతనాలను వెంటనే, బకాయిపడ్డ వేతనాలను వెంటనే, బకాయిపడ్డ వేతనాలను వెంటనే. We want, we want, we want. ప్రజాప్రతినిధులారా, సత్యసాయి స్కీమును కాపాడండి. ప్రజాప్రతినిధులారా, సత్యసాయి స్కీమును కాపాడండి. ప్రజాప్రతినిధులారా, సత్యసాయి స్కీమ్ కాపాడండి. చెప్పవా?
ఉండు రానా, ఈ వీడియోలో మాకు ఎట్లుండాలంటే నేచురల్గా ఉండాలి.
డిమ్ముగా వస్తుంది లేనా?
మేము బంగపోయినట్లుంది అట్లా పక్కన రా. నేను పక్కన వచ్చేది గ్యాప్ కనపడలేదు.
చాలు, చాలు, బ్రదర్, బ్రదర్, బ్రదర్.
నగదండ దయచేసి ఈ స్లోగన్స్
సత్యసాయి కార్మికుల ఐక్యత, సత్యసాయి కార్మికుల ఐక్యత. బకాయిపడ్డ వేతనాలను వెంటనే, బకాయిపడ్డ వేతనాలను వెంటనే, బకాయిపడ్డ వేతనాలను వెంటనే. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
ఉన్ని ఉన్ని స్లోగన్స్ పెట్టుకోవచ్చు.
ఇప్పుడు చెప్పాలి ఏం సమస్య?
స్లోగన్స్
కార్మికుల ఐక్యత, సత్యసాయి కార్మికుల ఐక్యత, సత్యసాయి కార్మికుల ఐక్యత. బకాయిపడ్డ వేతనాలు వెంటనే, బకాయిపడ్డ వేతనాలు వెంటనే, సీక్యూఏ రిపోర్ట్ను వెంటనే, సీక్యూఏ రిపోర్ట్ను వెంటనే, సీక్యూఏ రిపోర్ట్ను వెంటనే. ప్రజాప్రతినిధులారా కాపాడండి సత్యసాయి వాటర్ సప్లై స్కీమును. ప్రజాప్రతినిధులారా సత్యసాయి వాటర్ సప్లై స్కీమును కాపాడండి. ప్రజాప్రతినిధులారా సత్యసాయి స్కీమును కాపాడండి. We want, we want, we want, we want, we want. కార్మికుల ఐక్యత.
మా ఇంటి భారత కాబట్టి మాకు దత్తత తీసుకొని మా 8వ రోజు సమ్మె నెరవేరుస్తున్నాము.
వీడియోలోనే ఉందిలే.
గత 5 నెలలుగా మాకు జీతాలు రాలేదు. మా ఇంటి పరిస్థితి డిఎల్ రాలేదు, ఇంట్లో పరిస్థితులు బాగలేవు. అందరికీ చేసేటప్పుడు మాకు కూడా చేయండి అనేసి ఒక మాట చెప్పేసి.
ప్రజాప్రతినిధులకి, నారా లోకేష్ గారికి ముఖ్యంగా విన్నవించుకోవడం ఏమనగా, అయా సార్, మీరు పాదయాత్రలో భాగంగా మీరు సత్యసాయి స్కీమ్ను ప్రభుత్వం వచ్చిన వెంటనే సత్యసాయి స్కీమ్ను దత్తత తీసుకుంటామని చెప్పేసి మీరు హామీ కూడా ఇచ్చినారు.
ఊరంతా కనపడుతుంది శ్మశానం దగ్గర
ఇప్పుడు ప్రభుత్వం కూడా వచ్చింది, 3 నెలలు జరుగుతూ ఉంది. మాకు 6 నెలల నుంచి జీతాలు లేవు.
ఆడ కదా.
పిఎఫ్ కట్టడం లేదు, ఈఎస్ఐ కట్టడం లేదు. మా కుటుంబ పోషణ చాలా భారంగా ఉంది. ఇబ్బంది పరిస్థితుల్లో ఎవరికి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. అధికారులకంతా విన్నవించుకున్నాం, ప్రజాప్రతినిధులకు అందరికీ విన్నవించుకున్నాం. ఎవ్వరు కూడా మాకు స్పందన ఇవ్వలేదు. అయ్యా, మీరే మాకు దిక్కు. ఎందుకంటే మీరు హామీ ఇచ్చినారు, మీరు ఈ మాట ఇస్తే నెరవేరుస్తారని, మాట తప్పని వారని కూడా మాకు చాలా మంది కూడా చెప్పినారు. కాబట్టి మీరు దీన్ని దృష్టిలో పెట్టుకొని సత్యసాయి వాటర్ సప్లై స్కీమ్ దత్తత తీసుకొని మరి కార్మికుల్ని, సత్యసాయి స్కీమ్ని కాపాడవలసిందిగా కోరుతున్నాం.